నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వికలాంగుల పెన్షన్ 6,000కు పెంచాలని, వృద్ధులు, వితంతుల, ఒంటరి మహిళలు, చేనేత, గీత, బీడీ కార్మికుల పెన్షన్ 4,000కు పెంచాలని, కండరాల క్షీణత కలిగిన వారికి 15,000 రూపాయల పెన్షన్ పెంచాలని డిమాండ్ చేస్తూ ఆగస్టు 13న హైదరాబాద్లో జరగబోయే వికలాంగుల మరియు చేయూత పెన్షన్దారుల మహాగర్జన సభను విజయవంతం చేయాలని MRPS అధినేత మందకృష్ణ మాదిగ పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో జిల్లాల సదస్సుల్లో భాగంగా శుక్రవారం నల్గొండ జిల్లాలోని మిర్యాలగూడలో, సూర్యాపేట జిల్లాలోని హుజూర్ నగర్లో సన్నాహక సదస్సులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పద్మశ్రీ మందకృష్ణ మాదిగ పెన్షన్ల పంపిణీ విధానం గురించి వివరించారు. పెన్షన్లు పెంచాలంటే ఉద్యమమే ఊపిరని, ఉద్యమం ద్వారానే 200 ఉన్న పెన్షన్ నుంచి 2000 దాకా పెంచుకున్నామని, అందరికీ న్యాయం జరగాలంటే హైదరాబాద్లో జరిగే వికలాంగుల గర్జనకు లక్షలాదిగా తరలి రావాలని ఈ కార్యక్రమంలో పిలుపునిచ్చారు. సభకు ముందు vhps, MRPS నాయకులు భారీగా ర్యాలీతో ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో vhps నాయకులతో పాటు MRPS, MSP అనుబంధ సంఘాల నాయకులతో పాటు పెన్షన్దారులు భారీ స్థాయిలో పాల్గొని విజయవంతం చేశారు.